అందరికీ నమస్తే ఆ, స్నేహితులారా. ఈరోజు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఉన్నది. అందరం కూడా ఆయన గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బంజారా గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదహైదవ తేదీన అనంతపూర్ జిల్లా రామ్జీ నాయక్ తాండాలో జన్మించడం జరిగింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదహైదున సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. జన్మించిన అనంతరం ఈయనకు సేవాలాల్ అని నామకరణం చేశారు. సేవాలాల్ పెరిగిన కొన్ని రోజుల తర్వాత కొంతకాలం పాటు మేరమ్మగా పిలువబడే జగదాంబాదేవి ప్రత్యక్షమై సేవాలాల్ని నాకు అప్పజెప్పమని భీమనాయకును అడుగుతుంది. కానీ అమ్మవారికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం, మాట ప్రకారం సేవాలాల్ అందుకు ఒప్పుకోడు. తల్లిదండ్రులు సేవాలాల్ను అమ్మ అమ్మవారికి అప్పగిస్తుంటే నేను శాకాహారిని, జగదాంబ మాంసాహారి కనుక ఆమెకు నేను ఎలాంటి జీవాలను బలి ఇవ్వదలుచుకోవడం లేదు అని అంటాడు. అప్పుడు మేరమ్మ సేవాలాల్కు ఎన్నో కష్టాలను, ఎన్నో సమస్యలకు గురి చేస్తుంది. ఆయన కూడా సేవాలాల్ చలించడు, భయపడడు. చివరకు సేవాలాల్ మహారాజ్ నివసిస్తున్న తాండాలను కష్టాలు పాలు చేస్తుంది. ఇదంతా సేవాలాల్ కారణంగా జరుగుతుందని తాండా ప్రజలు తాండా నుండి ఆయన్ను బహిష్కరిస్తారు. కానీ అమ్మవారికి మేకలు బలి ఇవ్వకుండా అమ్మవారు శాంతిస్తారని ప్రజలు నమ్ముతారు. వారి కోరిక మేరకు సాతీ భవానీలకు మేకపోతు బలి ఇవ్వడానికి నిశ్చయించుకుంటారు. ఏడు మేకలను ఏడుగురు అమ్మవారుల ముందు ఉంచుతారు. సేవాలాల్ జయంతి ఫిబ్రవరి పదహైదు. కానీ సేవాలాల్ ప్రజల మూఢనమ్మకాలకు నమ్మడు. ఎందుకంటే ఆయన అమాయక మూగ జీవుల్ని చేస్తుంటే చూడలేక, తట్టుకోలేక, ఒకవేళ అమ్మవారికి బలే ఇస్తే, బలే ఇష్టమైతే నేనే బలైపోతానని సేవాలాల్ ప్రజల సమక్షంలో తన తలను ఖండించుకుని అమ్మవారి కాళ్ళ దగ్గర పడేస్తారు. నా రక్తాన్ని నైవేద్యంగా స్వీకరించి బంజారాలకు వరాలు ఇచ్చి ఆదుకోమని దేవుని ప్రార్థిస్తాడు. అమ్మవారు తన మహిమతో సేవాలాల్ శిరస్సును తిరిగి అతని శరీరానికి జోడించి జీవం పోస్తుంది. ఇన్నాళ్ళు నేను పెట్టే పరీక్షలో సేవాలాల్ గెలిచాడని, నిజమైన భక్తుడు, సమాజానికి సేవకుడు అని ఇతని నాయకత్వంలో ప్రయాణించండని జగదాంబ ఆశీర్వదిస్తుంది. అప్పటి నుంచి సేవాలాల్ జగదాంబ మాతనే తన మార్గదర్శకురాలుగా, గురువుగా స్వీకరించి అన్ని విద్యలను నేర్చుకుని బంజారాల సేవలో నిమగ్నమయ్యాడు. బంజారాల అభివృద్ధి కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆరు నెలల ప్రాయంలోనే సేవాలాల్ కొండపైన చాముండేశ్వరి మాత మూర్తులతో మా ఆటలు ఆడుకునేటువంటి వారు. సేవాలాల్ చాముండేశ్వరి అమ్మవారు ఆటలు ఆడడం రహస్యంగా భీమానాయక్ గమనించి విచారిస్తే ప్రతిదినం అలాగే ఆడుకుంటున్నామని అన్నాడు. పెరిగి పెద్దవాడైన సేవాలాల్ ఆవులు కాసేవాడు. తల్లి సద్ది కట్టిస్తే అది ఎవరికో ఇచ్చి ఆవుల వెంట అడవిలోకి పోయేవాడు. ఒక బంకమట్టితో రొట్టెలు తయారు చేసి తినేవాడు. ఈ విచిత్ర ప్రవర్తన తల్లిదండ్రులకు, తాండాలోని ప్రజలకు ఆశ్చర్యం కలిగించేది. దీంతో సేవాలాల్ మహారాజ్ ఎన్నో మహిమలు కలవాడు అని తాండా ప్రజలు నమ్మేవారు. ఈ సమస్త జీవకోటికి మాతృరూపం తల్లిగా వెలిసినటువంటి అమ్మా భవాని గురించి అమ్మను పూజించాలని, కానీ ఫలితం ఆశించవద్దని సేవాలాల్ మహారాజ్ బంజారాలకు బోధించేవారు. సంత్ సేవాలాల్ మహారాజ్ గారు అహింస పాపమని, మత్తు ధూమపానం శాపమని హితవు పలికి బంజారా జాతికే కాదు యావత్తు ఇతర కులాలకు ఆదర్శ పురుషుడయ్యాడు. సేవాలాల్ మహారాజ్ ఆనాడు బంజారా జాతి పరువు ప్రతిష్టల గురించి ముందుగానే ఊహించి అహింసా సిద్ధాంతానికి పునాది వేసి ఆచరించి చూపారు. ఇదే సిద్ధాంతాన్ని అందరూ ఆచరించాలన్నారు. బంజారాలు ఆనాడు రాజుల కాలం నుంచి బ్రిటిష్ కాలం వరకు ఆయా రాజ్యాలకు అవసరమైన యుద్ధ సామాగ్రిని చేరవేస్తూ సంచార జీవనం సాగిస్తూ ఉండేవారు. ఆ క్రమంలో బ్రిటిష్ పాలకుల మత ప్రచారం ద్వారా బంజారా సమాజం అనేక ఇబ్బందులకు గురయ్యింది. ఈ పరిస్థితులలో బంజారా జాతిని సన్మార్గంలో నడిపించేందుకు సేవాలాల్ మహారాజ్ అవతరించారు. సంత్ సేవాలాల్ మహారాజ్ చూపిన మంచి మార్గంలో బంజారాలను నడుస్తున్నారు. సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక సంఘ సంస్కర్తగా, బంజారాల ఆరాధ్య దైవంగా, ప్రకృతి ప్రేమికుడిగా, ఆధ్యాత్మిక గురువుగా, బంజారాల సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షకుడిగా, జాతి ఉద్ధారకుడిగా దేశంలో అనేక మందికి మార్గదర్శనం చేసినటువంటి మహనీయులు. కేవలం ఈయన బంజారాలకు మాత్రమే గురువు కాదు, ఈయన్ని ప్రతి ఒక్క మనిషి కూడా ఆదర్శంగా తీసుకుని పనిచేయాలని తెలియజేస్తున్నాం.